శ్రీకర్ అవనికి పాలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. పెద్దిరాజు గారు ఇంకా రాలేదేంటో, చెప్పిన పని చెప్పినట్టు చేశారో లేదో అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే, బావకి క్రైమ్ విషయంలో నీకున్నంత క్లారిటీ లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో బావకి మనం ఈ పని అప్పచెప్పాం, బావ ఈ పని చేశాడో లేదో మనమే వెళ్ళి చూద్దాం పదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మరోవైపు పెద్దిరాజు, నేను చేసింది దుర్మార్గమైన పనైనా సరే నిహారిక వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు గుంజాలి అని పెద్దిరాజు మనసులో అనుకుని మెల్లగా హాల్లోకి వచ్చేసరికి నిహారిక కృష్ణబాబు ఎదురుగా వస్తూ ఉంటారు. బావా, చెప్పిన పని చెప్పినట్టు చేశావా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే, చేశాను, అవని తాగబోయే పాలల్లో సగం పౌడర్ కలిపేశాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు పెద్దిరాజు గారు, కొంచెం కలిపినా చాలు, అవని కడుపు పోగ పోవటం ఖాయం అని నిహారిక అంటుంది. సరే బావా, మిగతా పౌడర్ ఎక్కడ పెట్టావు అని కృష్ణబాబు అడగగానే, ఆ పౌడర్ కిచెన్లోనే పెట్టాను అని పెద్దిరాజు చెప్పడంతో, నేరం చేసినా కూడా పోలీసులకు దొరకకుండా ఉండాలి, కానీ నువ్వేమో నేరం చేసి సాక్ష్యాలను అక్కడే వదిలేసినట్టు చేశావు, అది గనక శ్రీకర్ చూసి ఉంటే మన పని అవుట్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, శ్రీకర్ చూడలేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా, అర్జెంటుగా వెళ్ళి ఆ మిగిలిన పౌడర్ని తీసుకురాపో అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో పెద్దిరాజు మెల్లగా కిచెన్లోకి వెళ్తాడు. మా బావకి తెలివి తక్కువ, తింగరతనం ఎక్కువ అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. మరోవైపు శ్రీకర్ పాలు తీసుకుని అవని రూమ్కి వెళ్తాడు. బావా, నీకెందుకు శ్రమ అని అవని అనడంతో,
కాదు బాధ్యత, భారం కాదు ప్రేమ, ముందు ఈ పాలు తాగు అవని అని చెప్పి శ్రీకర్ అవనికి పాల గ్లాస్ ఇస్తాడు. ఇక అవని పాలు తాగబోతూ ఉంటుంది. మరోవైపు పెద్దిరాజు కిచెన్లోకి వెళ్ళి ఆ పౌడర్ తీసుకుని అవనికి నష్టం నాకు లాభం అని చెప్పి మనసులో అనుకుని ఆ పౌడర్ వైపు చూస్తూ ఉంటే ఆ పౌడర్ గాలికి ఎగిరి పెద్దిరాజు కళ్ళల్లో పడిపోతుంది. దాంతో పెద్దిరాజు అబ్బా మంట మంట కళ్ళు మంట అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులకు అవని ఉలిక్కిపడి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని కింద పడేస్తుంది. ఇక పాల గ్లాసు పగిలిపోతుంది. ఇక పెద్దిరాజు అరుచుకుంటూ హాల్లోకి వచ్చేసరికి బావా ఏమైంది బావా అని కృష్ణబాబు అడుగుతూ
అంటే పౌడర్ కళ్ళల్లో పడింది, కళ్ళు మంటగా ఉన్నాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా, ఈ పగిలిన పాల గ్లాస్ సంగతి తర్వాత చూసుకుందాం, ఎందుకు అన్నయ్య గారు అలా అరుస్తున్నారు, పద చూద్దాం అని అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ హాల్లోకి వచ్చేసరికి పెద్దిరాజు పెద్ద పెద్దగా మంట మంట, కళ్ళు పోయాయి, నా కళ్ళంతా కూడా బిర్రరైపోయాయి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు.
కళ్ళల్లో ఏం పడింది అన్నయ్య గారు, ఎందుకు మంట మండుతున్నాయి అని అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు కళ్ళల్లో కారం పడిందంట, అందుకే కళ్ళు మండుతున్నాయంట అని చెప్పి చెప్తూ ఉంటారు. నన్ను ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నా కళ్ళు కనపడట్లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటే, కారం పడితే మొహం కడుక్కుంటే సరిపోతుంది కదా, హాస్పిటల్కి ఎందుకు అని శ్రీకర్ అంటాడు. ఇక ఇంతలో వేదవతి ప్రసాదరావు వాళ్ళు కూడా బయటికి వస్తారు. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. పెద్దిరాజు అన్నయ్య గారికి కళ్ళల్లో కారం పడిందంట అని అవని చెప్తుంది. అవును, ఇది కారంలా లేదే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయితే ఉప్పు పడిందేమో అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. కారం కానీ ఉప్పు కానీ పడితే ఇంతలా మంట మండదు, కళ్ళు కనిపించకుండా ఉండవు, సంథింగ్ is wrong, ఏదో జరిగింది అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు. అన్నయ్య ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పెద్దిరాజు గారు ఏం జరిగిందో చెప్పండి అని లావణ్య అడుగుతూ ఉంటే, కొంపతీసి ఇప్పుడు జరిగింది జరిగినట్టు అందరికీ చెప్పేస్తాడేమో అని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పచెప్పక అప్పచెప్పక ఒక పని అప్పచెప్తే దాన్ని అట్టర్ ఫ్లాప్ చేశాడు అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. వసంత ప్లీజ్ వసంత, నా కళ్ళు కనిపించట్లేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళు అని పెద్దిరాజు అంటూ ఉంటే, ఇప్పటికే ఈ ఇంట్లో అందరూ నీకు తిండి దండగా అనుకుంటున్నారు, కానీ నాకు తప్పదు కదా, నీకు కళ్ళు కూడా కనిపించకపోతే నీకు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఉండరు, పద వెళ్దాం అని చెప్పి వసంత పెద్దిరాజును హాస్పిటల్కి తీసుకెళ్తుంది. సంథింగ్ is రా, ఏదో జరిగింది, పెద్దిరాజు అన్నయ్య హాస్పిటల్ నుంచి బయటకు వస్తేనే విషయం తెలుస్తుంది అని లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు. అసలు ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండదా, ఎప్పుడు ఏదో ఒక గొడవ ఉండాల్సిందేనా అని వేదవతి అంటూ ఉంటుంది. పొట్టేలు మెడలో దండ వేసి బలికి పంపించినట్లు బావ చేతిలో పౌడర్ పెట్టి కిచెన్లోకి పంపించాము, పాపం హాస్పిటల్కి వెళ్తే పరిస్థితి ఏంటో అని చెప్పి కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటే, నువ్వు పెద్దిరాజు గురించి ఆలోచిస్తున్నావు, నేను అవని గురించి ఆలోచిస్తున్నా. అవని ఆ పాలు తాగిందో లేదో అని నిహారిక అంటూ ఉంటే, అవని ఆ పాలు తాగలేదనుకుంటా, ఇప్పుడు వెళ్ళి చూస్తే అవని పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అవని రూమ్ దగ్గరికి వెళ్తారు. అవని అప్పుడే పగిలిపోయిన గాజు ముక్కలను క్లీన్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఈ పెద్దిరాజు బావ పాలు తాగే టైంకి గట్టిగా అరిచాడు, లేకపోతే నువ్వు పాలు తాగేదానివి, ఈ పాల గ్లాసు అనవసరంగా పగిలిపోయింది, నేను క్లీన్ చేస్తాను అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు బావా, నేను క్లీన్ చేస్తాను అని అవని క్లీన్ చేస్తూ ఉంటుంది.
వెళ్ళి వెళ్ళి నీకు పాలు కలుపుకొస్తాను అవని అని చెప్పి శ్రీకర్ అనడంతో, లేదు బావా నేను వెళ్ళి పాలు కలుపుకుని నీకు కూడా కాఫీ తీసుకొస్తాను అని అవని చెప్పడంతో, చెప్పినా కూడా వినిపించుకోవు కదా, సరే వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇదంతా నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చూసి ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది, అవని పాలు తాగలేదు.
అని మనసులో అనుకుని అవని వస్తుందని పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక మరోవైపు వసంత పెద్దిరాజు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. వసంత, నా కళ్ళొస్తాయంటావా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. నీ కళ్ళల్లో పడింది కారమో ఉప్పో అయితే వస్తాయని చెప్పొచ్చు, కానీ విషం లాంటి పౌడర్ అంట, ఏం జరిగిందో నిన్ను అడిగితే నువ్వు కొంచెం కూడా చెప్పట్లేదు అని వసంత అనడంతో, చెప్తాను వసంత, నా కడుపులో ఎలాగో దాచుకోలేవను అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏం జరిగిందో చెప్పయ్యా అని వసంత అడగడంతో, నాకు నిహారిక వాళ్ళకి మధ్య ఒక డీల్ జరిగింది అని పెద్దిరాజు జరిగిన విషయం అంతా కూడా వసంతకు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక పౌడర్ కలపమనటం అదంతా కూడా వసంతకు చెప్తూ ఉంటే, పాపిష్టి వాడ, పాపిష్టి వాళ్ళతో కలిసి పాపిష్టి పనులన్నీ చేస్తే మన ఇంటి అమ్మవారు నీకు ఇలాంటి శిక్ష వేసింది, అసలే అవని కడుపులో పెరుగుతుంది కారణ జన్మురాలు అని వసంత చెప్తూ ఉంటే, మరి నాతో ఈ తప్పులన్నీ చేపించిన నిహారిక వాళ్ళకు ఎలాంటి శిక్ష వేయలేదా అమ్మవారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. కర్మ కాలే వరకు అందరూ కూడా పుణ్యాత్ములే అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అప్పుడే ఒక కోయదొర ఎవరు చేసిన కర్మలకు వారు అనుభవించక తప్పదు అని పాట పాడుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఎవరు వసంత సిచ్యువేషన్కి తగ్గ సాంగ్ పాడుతున్నారు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే, ఇంకెవరు కోయదొర అని వసంత చెప్పడంతో, కుర్రో కుర్రో అనుకుంటా పాట పాడుతున్నారేంటి, ఒకసారి ఇలా పిలువు అని చెప్పి పెద్దిరాజు చెప్పడంతో, ఇదిగో కోయిదొర ఒకసారి ఇలా రా అని చెప్పి వసంత అంటుంది. ఏంటో చెప్పండమ్మా అని చెప్పి కోయిదొర అడగగానే, నా జాతకం చూసి ఈయనకు ఎప్పుడు కళ్ళొస్తాయో చెప్పు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ఈయనకు రూపాయి ఖర్చు చేయడమే కానీ రూపాయి సంపాదించడం తెలియదు. మంచి పనులు చేసినప్పుడు, మంచి మార్గము నడిచినప్పుడు, నిజాలు మాట్లాడినప్పుడు తప్పకుండా ఈయనకు కళ్ళు వస్తాయి అని కోయిదొర చెప్తూ ఉంటాడు. అర్థమైంది కదా కోయిదొర చెప్పింది అని వసంత అనడంతో, అర్థమైంది కానీ నాకు మంచి పనులు చేయటం అలవాటు లేదు కదా వసంత అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మరి ఏం చేయమంటావు, అవనికి చేసిన అన్యాయం గురించి ఇంట్లో మాత్రం ఎక్కడ వాగకు అని చెప్పి వసంత అంటుంది. సరే వసంత అని పెద్దిరాజు అనడంతో, సరే పద వెళ్దాం అని చెప్పి వసంత అంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా పెద్దిరాజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఎవరైనా వసంతకు ఫోన్ చేయండి, మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను చేస్తాను నాన్న అని చెప్పి శ్రీకర్ ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే వసంత వాళ్ళు వస్తూ ఉంటారు. అదిగో వసంత వాళ్ళు వచ్చారు అని వేదవతి అంటుంది. ఏంటి బావని కళ్ళు చూపించడానికి తీసుకెళ్లి కళ్ళజోడు కొనిచ్చావు ఏంటక్క, మేము ఇంత ఎంత టెన్షన్ పడతామో తెలుసా అని రాధాకృష్ణ అంటాడు. బావ కళ్ళల్లో కారమో ఉప్పో పడింది కదా, అందుకే కొన్ని రోజులు సన్సెట్ చూడొద్దన్నారేమో డాక్టర్ అని కళ్ళజోడు కొనిచ్చారేమో అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మీ బావకు కొన్ని రోజులు పగలు రాత్రికి ఎటువంటి తేడా తెలీదు అని వసంత ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందక్క అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీ బావకు కళ్ళు పోయాయి అని చెప్పి వసంత చెప్తుంది. నువ్వు చెప్తుంది నిజమా వసంత అని వేదవతి అడుగుతుంది. అసలు అల్లుడు గారికి కళ్ళు ఎలా పోయాయి, అసలు ఏం జరిగింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈయన ఎక్కువగా ఆలోచించటం వల్ల, గుండె ఎక్కువగా కొట్టుకోవడం వల్ల కళ్ళు పోయాయని డాక్టర్ చెప్పారు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. బావకు అంతగా ఆలోచించే పని ఏముంది, అసలే ఇల్లరికం అల్లుడు కదా అని రాధాకృష్ణ అంటాడు. పాపం బావ కొన్ని రోజులు ఇబ్బంది పడాలి. బావ ఎన్ని రోజులు ఇంటికి కాపలా మనిషిలా పొద్దున్న లేచిన దగ్గర నుంచి వరకు అటు ఇటు తిరుగుతుండేవాడు. అలాంటిది ఇప్పుడు ఒక దగ్గరే కూర్చోవాలి. వసంత అక్క ఎక్కడికైనా తీసుకెళ్తేనే వెళ్ళాలి అని శ్రీకర్ అంటూ ఉంటే, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, నాకు కనిపించింది కన్ను కళ్ళు ఒకటే, నాకు మూడో నేత్రం ఉంది, మిగతా జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకుని ఎక్కడ ఏం జరుగుతుందో ఎక్కడ ఏం వండుతున్నారో అన్నీ కూడా తెలుసుకుంటాను, మీతో నాకు సంబంధం లేదు, నేను నా రూమ్కి వెళ్తున్నా అని పెద్దిరాజు రెండు అడుగులు ముందుకు పై తగిలి కింద పడిపోతాడు. దాంతో ముక్కు నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. వసంత వసంత ఎక్కడున్నావే, నన్ను తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టు అని పెద్దిరాజు అంటూ ఉంటే రాధాకృష్ణ, శ్రీకర్, కృష్ణబాబు అందరూ కలిసి పెద్దిరాజును లేపి సోఫాలో కూర్చోబెడతారు. ఓసే వసంత, వెళ్ళి కాసిన్ని మంచినీళ్ళు తీసుకురావా అని పెద్దిరాజు అడగడంతో వసంత కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నన్ను ఇక్కడ వదిలే కూడా ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోయారనుకుంటా, నా మనసులో ఉన్నది బయటికి మాట్లాడుకోవచ్చు అని పెద్దిరాజు మనసులో అనుకుని అత్తయ్య గారు టిక్కు టిక్కు అనుకుంటూ వెళ్తారు. అత్తయ్య గారు వెనకే గంగిరెద్దులాగా మామయ్య గారు వెళ్తారు. తర్వాత నిహారిక, రాధాకృష్ణ కూడా వెళ్తారు. నిహారిక ఈ ఎత్తు పెరిగింది కానీ కొంచెం కూడా బ్రెయిన్ లేదు. రాధాకృష్ణ జుట్టు పెంచాడే కానీ వాడికి కూడా బ్రెయిన్ లేదు. ఇక నిహారిక కృష్ణబాబుది కూడా అదే పరిస్థితి. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటే అక్కడ నాశనం అని పెద్దిరాజు పైకంటూ ఉంటే అందరూ కూడా కోపంగా పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటారు. ఇక ఆఖరిగా మిగిలింది ఆవని, శ్రీకర్. వీళ్ళిద్దరికీ అతి మంచితనం. మా అత్తయ్య గారు వెనక మామయ్య గారు గంగిరెద్దులా ఎలా వెళ్తారో అవని వెనక శ్రీకర్ గొర్రె పిల్లలా వెళ్తాడని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఆఖరిగా నా భార్య, దానికి కొంచెం కూడా బుర్రలేదు. నన్ను ఎలా ప్రేమించి పెళ్లి చేసుకుందో నాకు అర్థం కావట్లేదు. నేను ఈ భూమికే భారం అనుకుంటే నన్ను ఇల్లరికం అల్లుడిగా తీసుకొచ్చి ఇంట్లో సెటిల్ చేపించింది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. వసే వసంత, త్వరగా వెళ్ళి మంచినీళ్ళు తేవే అని పెద్దిరాజు అంటే, నేను ఎప్పుడో తీసుకొచ్చి మీ మాటలన్నీ వింటున్నా అని వసంత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.